నువ్వు ప్రతిరోజు మనకి ఏదో ఒక కోణంలో బురదంటించి మనల్ని దేవునికి దూరం చేసే ప్రక్రియ మాత్రం జరుగుతుంటదే. మన మాజీ ఫ్రెండ్స్ మనల్ని అంత తేలిగ్గా వదిలిపెట్టరు. ఎట్లనన్నా మనల్ని మార్గ భ్రష్టత్వంలోకి తీసుకెళ్ళటానికి, విశ్వాస భ్రష్టత్వంలో తీసుకెళ్ళడానికి, ఇలాగూ చేసి మనల్ని భ్రష్టు పట్టించి నిత్యము మండే నరకాగ్నికి తీసుకెళ్ళడానికి కుట్రలైతే మాత్రం తరచు జరుగుతూ ఉంటాయి. ఒక వారం అంతా నీకు ఆ శోధన లేకపోయినా నెక్స్ట్ వీక్ లో మళ్ళీ ఎదురైద్ది. కొంతమందికి ఇదే డౌట్, 10 రోజులు గట్టిగా బాగానే ఉంటుంది అన్న ప్రార్థన, ఆత్మ అభిషేకం, అగ్ని మండినట్టు ఉంటుంది, వాక్యము అసలు అసలు మండుతున్నట్టు ఉందన్న. మళ్ళీ ఒక 10 రోజులు ఏమో ప్రార్థన చేయబుద్ధి కాదు, వాక్యం చదువు బుద్ధి కాదు, అయ్యో లోకం వైపు ఆకర్షించబడుతుంది. ఎందుకన్నా కాసేపట్టా కాసేపెట్టా. కొంతకాలం వాడు నిన్ను విడిచిపోయినప్పుడేమో నువ్వు పూర్తి ఆత్మ సంబంధిగా బతుకుతూ ఉంటావు. మళ్ళా వాడిని శోధించడం మొదలు పెట్టినప్పుడే మళ్ళీ అటు ఆకర్షింపబడతా ఉంటావు. వాడు నిన్ను దర్శించిన ప్రతిసారి ఇదే తంతు జరుగుతూ ఉంటుంది అనమాట. మనం చిక్కే కొద్దీ డోస్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మన దగ్గర మెతక దొరికే కొద్దీ ఇంకా 2 దయ్యాలు వచ్చి కూర్చుంటా ఉంటాయి. కొద్ది మెతక దొరుకుతుంది, సందు దొరుకుతుంది, నేను గట్టిగా లాగొచ్చు మనం అని. అలా నిజంగా ఇది జరుగుతాయంటే నేను చెప్పానా, వాక్యంలో చూపించానా? నేను వాక్యంలోనే చూపించాను. యేసు ప్రభునే కొంతకాలం విడిచి మళ్ళా శోధించడానికి వచ్చినట్టు నిన్ను నన్ను మళ్ళా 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 శత్రువు వెంటాడి ఎట్లనైనా మనల్ని బురదలోనికి తీసుకెళ్ళడానికి కుట్ర జరిగే అవకాశం ఉంటది. యేసు ప్రభునే దారి మళ్లించాలని చూసినోడు నిన్ను నన్ను మళ్లించడానికి చూడడా? అలాగే అపవిత్రాత్మక మనిషి వదిలిపోయిన తర్వాత మళ్ళా ఈ మాట అనంగానే ఇప్పుడు నాకు తెలుసు ఒకటి జరిగిద్ది. ఈ చేతబడి పిచ్చోళ్ళు ఉంటారు చూడు.